హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను ఈ తరం అదేవిధంగా పాత తరం, ఆ తరంలో ఒక చెట్టునైతే బాగా యూజ్ చేసేవారండి. సో మన శరీరంలో ఏదైతే తక్కువ అవుతుందో దాన్ని విపరీతంగా పెంచే ఒక చెట్టునైతే ఈరోజు నేను చూపించబోతున్నాను. సో నేను బండి మీద ఉన్నానండి. సో కొంచెం దూరంలో వెళ్ళాలి, ఓకేనా? సో మరి ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకొని లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఉంటుంది. సో కొంత వెరైటీగా ఉంటుంది అన్నమాట. సో నేను వీడియో వీడియో చేసేది. సో ఈరోజు నేను బ్యాక్ కెమెరా నుంచి యూజ్ చే బ్యాక్ కెమెరా నుంచే నేను వీడియో చేస్తున్నాను అన్నమాట. సో ఇక్కడ నాకు మిర్రర్ ఉంది, బైక్ మిర్రర్, ఒకసారి మీకు వెళ్ళి చూపిస్తాను. వీడియోని చివరి దాకా చూడండి. నేను ఇక్కడ నుంచి ఓ చాలా దూరం వెళ్ళాలి, బైక్ వేసుకొని వచ్చాను అన్నమాట. సో ఓకే, సో చూడండి ఈ మిర్రర్. సో ఇందులో నుంచి నేను వీడియో చేసుకుంటూ చూస్తున్నాను, బైక్ ఉంది కదా. సో ఓకే, ఇందులో కూడా వీడియో చేసుకుంటూ వస్తున్నాను అన్నమాట. సో వెళ్ళాలి, ఇక్కడ మధ్యన కొంచెం బాగుందనేసి నేనైతే వీడియో అయితే స్టాప్ చేశాను అనమాట. సో ఈ విధంగా అయితే సో మంచిగా అనిపిస్తుంది కదా ఇప్పుడు నాకు, ఎందుకంటే నాకు అనిపిస్తలేదు, మన బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి మంచిగా చూసుకోవచ్చు, కానీ నాకైతే ఇలా కనిపిస్తుంది వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుందో. సో మంచి నేచర్ని చూసినట్టు కూడా అవుతుందండి. సో నాకు అక్కడ ఉందనేది సమాచారం నేను నిన్న వీడియోలో చెప్పాను కదా. మా వాళ్ళు పెసరకాయ చేను పెసరకాయ ఏరబోయినప్పుడు అక్కడైతే కొన్ని చెట్లు, అదేవిధంగా మనకు పనికొచ్చే చెట్లు, నేను చాలా రోజుల సంది వెతుకుతున్నానండి. ఆ చెట్లు అక్కడ ఉన్నాయనేసి చెప్పారు. సో వెళ్ళి చూద్దామనేసి బండి వేసుకొని సో ఈరోజు అయితే బయలుదేరాను అనమాట. సో మధ్యాహ్నం వచ్చేసి ఫస్ట్ అయితే ఇది మీకైతే చెప్తున్నాను. సో వీడియోని చివరి దాకా చూడండి, మంచిగా ఉంటుంది. సో మంచి ఈ తరం కూడా మీకు ఎక్కడైనా వెళ్ళినప్పుడు, టూర్ వెళ్ళినప్పుడు, సో ఇలాంటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు ఆ కాయలు కంపల్సరీగా తినండి, మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. సో ఎటువంటి మీకు కల్తీ లేని ఆహారం అది మనకు నేచర్ ఇచ్చింది, మీకు చూపించబోతున్నాను, ఓకేనా? ఒకసారి చూసుకుంటాను, వీడియోలో <laughs> వస్తుంది కదా. సో ఓకే ఫ్రెండ్స్, మరి సో ఈ బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి కొంచెం ఇలా పెట్టేసి, ఓకే ఇలా పెట్టేసుకొని వెళ్ళిపోదాం. సో స్టార్ట్ చేస్తాను. ఈ మొబైల్ పట్టుకునేది లేదా మనకు, ఏం చేద్దాం మరి, చూపిద్దామంటేనే గేర్ మార్చాలన్నా అన్నీ మార్చాలన్నా. సో ఇటు చూడండి, గిన్నె రేగు పళ్ళు చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంది, దాటి మనం వెళ్ళాలి. ట్రాక్టర్ పోతుంది, అన్ని గిన్నె పండ్లే, నేరేడుకాయ అంటారు కదా అదన్నమాట. So function hall side function hall అన్నమాట. సో స్టాప్ చేసేసి ఎక్కడ ఉందో చూపిస్తాను, అక్కడనే కొంచెం దూరం పోవాలి. ఇక్కడ గిన్నె పండ్లు తింటున్నారు చూసారా, ఆపి ఇటు సైడే అనుకుంటా నేను.
భలే కష్టంగా ఉంది ఒక చేత్తో మొబైల్ పట్టుకొని చేయాలంటే. సో ఇక్కడే సో పెసర చేను, ఇక్కడ మా వాళ్ళు వచ్చారన్నమాట. పక్కన హైవే ఉంది చూడండి. ఓకే, సో ఇక్కడ కావాల్సిన అన్నీ ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. చూద్దాం లోపలికి వెళ్ళేసి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేసి. సో ఇది మన ఇంటి ముందల కట్టే కర్ర ఇది అనుకుంటా, చూద్దాం. సో ఇదే అండి మన ఇంటి ముందల కట్టుకుంటారు కదా. సో ఏదన్నా నరదిష్టి అదే విధంగా చెడు ప్రభావాలు ఏది ఉండకుండా ఉండడానికి ఇది ఇది ఇదే ఈ చెట్టునే. సో దీన్ని కాయలు అనేసి కూడా ఉంటాయండి. చెట్లు అయితే ఉన్నాయి కానీ కాయలు లేవు అని చెప్పారు. సో చూశాను నేను, ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. చెట్లు అయితే ఉన్నాయి నిజంగా, అదో అదే చెట్టు అదొకటి. సో ఇంకొకటి ఉంటుంది మనకు ఏదైతే పనికి వస్తుందో అది ఆ చెట్టు అనేది ఉంటుంది. మన ఏదైతే పెసరకాయ తెంపడానికి వచ్చిన వ్యక్తి అక్కడ ఉన్నాడు. అడిగేద్దామా, ఈ విధంగా చూద్దామా ఒకసారి చెట్లను చూద్దాం ఒకసారి. అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. దీని మా దారి ఏటో అర్థం కావట్లేగా నాకు, దారి ఆడంగా ఉందో అర్థం కావట్లేగా. లోపల పోకుండా కంపేసారు. ఇది ఎక్కడుందో ఒకసారి అడుగు తెలుసుకొని చూద్దాం. దారి ఆడంగా ఉందో. ఇది హైవే, ఇగో ఆ గుట్ట మీద ఒకసారి పోదాం, పక్కనే రేపెల్లుండి వచ్చినప్పుడు పోదాం అక్కడికి.
నా బండి అయితే అక్కడ ఆపాను అన్నమాట. అక్కడ ఆపి వెతుకుతున్నాను. చూద్దాం, ఒక వ్యక్తి అయితే అక్కడ ఉన్నాడు, మనం తీసుకువెళ్ళిన వ్యక్తి. ఆ వ్యక్తిని అయితే అడుగుదాం. సో అది ఆ చెట్టే. లోపల పోతే బాగానే ఉంటుంది కానీ అది ఏ విధంగా ఉందో లోపల వెళ్దాం, కొంచెం బ్రైట్నెస్ పెట్టుకొని ఇప్పుడు వెళ్దాం అన్నమాట. ఈ విధంగా దారి ఉంది. అసలైన చెట్టు ఏది మనకు? కందిరీగలు ఉంటాయి, ముద్దు పెట్టగాలి. అసలైన చెట్టు ఏది మనకు? అమ్మో, ఏదో పెద్ద అడవి ఉంది నాయన. ఇది పెద్ద అడవే ఉంది ఒకటి. నేలలో ఉన్నారా? ఏ విధంగా చూసుకోపోదాం ఇప్పుడు. ఇగో ఈడ ఒకటి ఇదేనట్టుంది. చెట్టు ఒకసారి నన్ను కాకుండా అటు తిప్పుతాను. బ్రైట్నెస్ ఎక్కువ అయిపోయింది కదా, అది కాదు, అది కాదు. ఇటా ఇంకో పెసరకాయలు, ఇంకో పెసరకాయలు. అయితే మా వాళ్ళు పెసరకాయలు ఏర వచ్చినప్పుడు చెప్పిరన్నమాట. వాసన ఏది ఇక్కడ ఆ చెట్టు అటు సైడ్ అయింది మళ్ళీ. అగో అటు ఉన్నాయి, అటు కూడా ఉన్నాయి, ఇటు సైడ్ ఉన్నాయి. కాయలు కాయలు కానీ నాలుగు రోజులు అయితే కాస్తాయని చెప్పిర్రు. ఓ గురిగింద చెట్టు తీగ గురిగింద.
ఏ గురిగింద వేరు ఏరు మనకు పనికి వస్తుంది తెలుసా, మనకు పనికి వస్తుంది. ఏది అసలు అగో ఆడను ఏమో అన్నీ తిరగాలంటే మనకు వీడియో చాలా సరిపోతున్నట్టుందిగా. అన్నీ ఇవన్నీ తిరగాలంటే వీడియో సరిపోదు. అటు సైడ్ ఉన్నాలే పెసరకాయలు తీస్తా, రెండో వీడియోలో కూడా వస్తుంది. ఇంత మటుకు ఎలా ఉందో కూడా తెలుస్తలేదు నాకు. కొంపదీసి ఆ కాయలు అయింది ఒక తెల్లగా కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం, ఏమైనా ఉండగాలేదు. ఇగో ఇవి ఈ తెల్ల తెల్లవి ఉన్నాయి చూసారా, ఇవి కావు, ఎర్రగా ఉంటాయి అవి. ఇటు ఉన్నాయని చెప్పారు, మరి లేవుగా. ఇవే ఇగో ఈ కాయలే ఇవి, కానీ ఈ తెల్లగా ఉన్నాయి, ఎర్రగా కావాలి. కాలేగా ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, అందుకని తెల్లగా ఉన్నాయి, ఎర్రగా కావాలి. సో ఇటు అటు ఏమున్నాయి అన్నీ చూసుకొని చెప్తాను మీకు. నెక్స్ట్ వీడియో కూడా ఇటే వస్తుంది. ఇప్పుడు వీడియో బంద్ అయిన తర్వాత నెక్స్ట్ వీడియో దోలాడి దొరికింది, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి.